ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 341వ రోజులో ఉన్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. ఇది ఆఖరి ఘట్టము. ఈరోజు సమస్త రాజులు కర్ణుడు భీష్ముడిని కలుసుకున్నట్టు గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు, సంజయ, భీష్ముడు మహాబలవంతుడు, దైవ సమానుడు. తన తండ్రి కోసము ఆజన్మాంతం బ్రహ్మచర్యాన్ని పాటించాడు కూడా. రణరంగంలో అతడు పడిపోవడంతో ఆ సమయంలో మన యోధుల గతి ఎలా ఉండి ఉంటుంది? భీష్ముడు తన దయా స్వభావం కారణంగా శిఖండి మీద బాణ ప్రహారం చేయకూడదని నిశ్చయించుకున్నప్పుడే ఇక పాండవుల చేతిలో కౌరవులు ఆవశ్యం మరణిస్తారని నేను తెలుసుకున్నాను. అయ్యో, నాకు ఇంతకు మించిన దుఃఖకరమైన సంగతి ఏముంటుంది? ఈరోజు నేను నా తండ్రి మరణ వార్తను వింటున్నాను. నిజానికి నా హృదయము వజ్రంతో చేసినదై ఉంటుంది. అందుకే ఈనాడు భీష్ముని మరణ వార్త విని కూడా ఇది 100 ముక్కలుగా చితికిపోవడం లేదు. సంజయ, కురుశ్రేష్ఠుడైన భీష్ముడు పడిపోయాక అనంతరం అతడేమైనా చేసి ఉంటే అది కూడా నాకు చెప్పు అని సంజయుడిని అడిగాడు ధృతరాష్ట్ర మహారాజు. అప్పుడు సంజయుడు ఈ విధంగా చెప్పసాగాడు. సంధ్యాకాలంలో భీష్ముడు రణరంగంలో పడిపోగానే కౌరవులకు చాలా దుఃఖం కలిగింది. పాంచాల దేశపు వీరులైతే ఆనందాన్ని పొందసాగారు. భీష్ముడు అంపశయ్య మీద పడుకొని ఉన్నాడు. అప్పుడు తమ పుత్రుడు దుశ్శాసనుడు మహావేగంగా ద్రోణాచార్యుడిని సైన్యంలోనికి వెళ్ళాడు. అతడు రావడం చూసి కౌరవ సైనికులు మనసులలోనే ఇతడేమి చెప్తాడో అనుకొని అతనిని నలువైపులా మూగారు. దుశ్శాసనుడు ద్రోణాచార్యునికి భీష్ముడి మరణ వార్తను తెలియజేశాడు. ఆ అప్రియమైనటువంటి వార్తను వింటూనే ద్రోణాచార్యుడు మూర్ఛపోయాడు. కొద్దిసేపటికి తేరుకొని వెంటనే సైన్యానికి యుద్ధం కట్టిపెట్టమని ఆజ్ఞాపించాడు. కౌరవులు వెనక్కి మళ్ళడం చూసి పాండవులు కూడా అశ్వికులైన వార్తాహరుల ద్వారా అన్ని వైపులా విస్తరించి ఉన్న తమ సైన్యాన్ని యుద్ధం నుండి విరమింపజేశారు. క్రమంగా సైన్యమంతా మళ్ళిన తర్వాత రాజులు తమ తమ కవచాలను అస్త్రశస్త్రాలను విడిచి భీష్ముని చెంతకు చేరారు. కౌరవులు పాండవులు రెండు పక్షాలలోని వీరులు భీష్మునికి ప్రణామం చేసి అక్కడ నిల్చున్నారు. అప్పుడు ధర్మాత్ముడైన భీష్ముడు తన ఎదుట నిలిచిన రాజులను ఉద్దేశించి, మహాభాగ్యశాలులైన మహారథులారా, నేను మీకు స్వాగతం పలుకుతున్నాను. దైవ సమానులైన వీరులారా, ఇప్పుడు మీ దర్శనంతో చాలా సంతోషం కలిగింది నాకు అన్నాడు.
ఇలా అందరినీ అభినందించి తిరిగి, నా శిరస్సు క్రిందికి వేలాడుతోంది, మీరు దీనికోసం ఒక తలగడను తీసుకురండి అని కోరాడు. అది విని రాజులు సుతిమెత్తని అత్యుత్తమమైన తలగడలను తీసుకువచ్చారు. కానీ అవి పితామహునికి నచ్చలేదు. అతడు నవ్వి, రాజులారా, ఈ తలగడలు వీరశయ్యకు పనికిరావు అని అర్జునుడి వైపు చూసి, నాయనా ధనంజయ, నా తల వేలాడుతోంది, దీనికోసం వెంటనే ఈ శయ్యకు అనురూపమైన ఒక తలగడను తీసుకురా. నీవు ధనుర్ధరులందరిలో శ్రేష్ఠుడవు, శక్తిశాలివి, నీకు క్షత్రియ ధర్మం గురించిన జ్ఞానం కూడా ఉంది, నీ బుద్ధి నిర్మలమైనది కాబట్టి నీవే ఈ పని చేయగలవు అన్నాడు. అర్జునుడప్పుడు సరే మంచిది అని ఆ ఆదేశాన్ని స్వీకరించాడు. భీష్ముని అనుమతి తీసుకుని తన గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. దానిలో అభిమంత్రించిన 3 బాణాలను ఉంచి అతడు వాటిని ప్రయోగించి భీష్ముని తలపైకి లేపాడు. నా ఉద్దేశము అర్జునుడికి అర్థమైంది అనుకుని భీష్ముడు చాలా ఆనందించాడు. అతడు ఇచ్చిన వీరోచితమైన తలగడను పొంది భీష్ముడు అర్జునుడిని ప్రశంసిస్తూ, పాండునందన, నీవు ఈ శయ్యకు తగిన తలగడను అమర్చావు. ఇది ఇలా కనుక జరగకపోతే నాకు కోపం వచ్చి శపించి ఉందును. మహాబాహు, స్వధర్మరతుడువైన క్షత్రియుడు సంగ్రామంలో ఈ రీతిగానే శరశయ్యపై శయనించాలి అన్నాడు. అర్జునుడిని ఇలా ప్రశంసించాక అతడు ఇతర రాజులతో, రాజకుమారులతో, చూడండి, మీరందరూ అర్జునుడు ఎంత గొప్ప తలగడను అమర్చాడో. ఇక నేను సూర్యుడు ఉత్తరాయణంలోనికి ప్రవేశించే వరకు ఈ శయ్య మీదనే ఉంటాను. ఆ సమయంలో నా వద్దకు వచ్చిన వారు నా పరలోక యాత్రను చూడగలరు. నాకు సమీపంలోని నేలలో నీటి గుంట తవ్వించాలి. ఈ వందల బాణాలు గుచ్చుకొని ఉండగానే నేను సూర్యారాధన చేస్తాను. రాజులారా, అంతిమంగా నా కోరిక ఇదే. ఇక మీరు పరస్పర వైరం విడిచి యుద్ధాన్ని ఆపివేయండి అన్నాడు. తదనంతరము బాణాలు పెరికివేయడంలో సుశిక్షితులు, నిపుణులు అయిన వైద్యులు తమ పరికరాలతో పాటు భీష్మునికి చికిత్స చేయడం కోసం అక్కడికి విచ్చేశారు. వారిని చూసి భీష్ముడు మీ పుత్రునితో, దుర్యోధన, ఈ వైద్యులకు ధనమిచ్చి గౌరవంగా సాగనంపు. ఈ దశకు చేరుకున్నాక నాకు ఇక వైద్యులతో పనేముంది? క్షత్రియ ధర్మంలోని సర్వోత్తమ గతి నాకు లభించింది. అంపశయ్య మీద శయనించిన తర్వాత ఇక చికిత్సను చేయించుకోవడం నాకు ధర్మం కాదు. ఈ బాణాలతో పాటుగానే నాకు దహన సంస్కారాలు జరగాలి అన్నాడు. పితామహుని మాటలు విని దుర్యోధనుడు వైద్యులకు ధనం మొదలైనవి ఇచ్చి గౌరవంగా సాగనంపాడు. అనేక దేశాల రాజులు అక్కడికి గుమిగూడి ఉన్నారు. భీష్ముని ధర్మనిష్టను, సాహసాన్ని చూసి వారంతా చాలా ఆశ్చర్యపడ్డారు. తదనంతరము పాండవులు, కౌరవులు అంపశయ్య మీద పడి ఉన్న భీష్ముడికి ముమ్మారు ప్రదక్షిణం చేసి అతనికి నమస్కరించి అతని రక్షణకు తగిన ఏర్పాట్లు చేసి వారంతా తమ తమ శిబిరాలకు తిరిగి వచ్చారు. మహావీరులైన పాండవులు తమ శిబిరంలో సంతోషంగా కూర్చొని ఉన్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు వచ్చి యుధిష్ఠిరునితోటి, రాజా, చాలా అదృష్టము, మీకు విజయం లభిస్తోంది. భీష్ముడు పడిపోయాడు, మీరు ధన్యభాగులు.
ఆ మహావీరుడు సమస్త శాస్త్రాలలోనూ పారంగతుడు. మనుష్యులకైతే అతడు అవధ్యుడే. దేవతలు కూడా అతనిని జయించలేరు. కానీ మీ తేజస్సుకి అతడు దగ్ధమైపోయాడు అన్నాడు. యుధిష్ఠిరుడప్పుడు, కృష్ణ, ఈ విజయమైతే నీ కృప వలన లభించిందే. నీవు భక్తుల భయాలను పోగొట్టేవాడవు. మేము నీ శరణు కోరి ఉన్నాము. నీవు రక్షకుడిగా ఉన్న వారికి విజయం లభిస్తే అది ఆశ్చర్యకరమైన విషయం కాదు. సర్వదా నిన్నే ఆశ్రయించిన వాడికి ఆశ్చర్యకరమైనదంటూ ఏదీ ఉండదని నా విశ్వాసమని భక్తితో పలికాడు. అతడు ఇలా అనగానే శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, మహారాజా, ఇలా అనడము మీకే తగినది అని అన్నాడు. సంజయుడు చెప్పసాగాడు ఇంకా, రాజా, రాత్రి గడిచి తెల్లవారగానే కౌరవులు పాండవులు భీష్ముని చెంతకు వచ్చారు. వారి వీరశయ్య మీద పడుకుని ఉన్న పితామహునికి ప్రణమిల్లారు. అందరూ అతని వద్ద నిలుచున్నారు. వేల కొద్దీ కన్యలు అక్కడికి వచ్చి భీష్ముని శరీరంపై చందనము, బుక్కపేళాలు, పూలమాలలు సమర్పించి అతనిని పూజించారు. చూస్తున్న వారిలో స్త్రీలు, వృద్ధులు, బాలకులు, డోలు వాయించేవారు, నటులు, నర్తకులు, శిల్పులు మొదలైన అన్ని తరగతుల వారు ఉన్నారు. అందరూ అత్యంత శ్రద్ధతో అతనిని దర్శించుకోవాలని వచ్చారు. కౌరవులు పాండవులు కూడా యుద్ధాన్ని కట్టిపెట్టి కవచాలు ఆయుధాలు అవతలపెట్టి పరస్పరం ప్రేమతో తమ తమ స్థాయి భేదాన్ని అనుసరించి పితామహుని చెంత కూర్చున్నారు. బాణపు గాయాలతో భీష్మునికి శరీరము మంట పుడుతోంది. బాధతో అతనికి తెలివి తప్పుతోంది. అతడు చాలా శ్రమపడి రాజుల వైపు చూసి దాహమన్నాడు. వింటూనే రాజులందరూ లేచి నాలుగు వైపుల నుండి అత్యుత్తమ భోజన సామాగ్రిని, చల్లని నీరు నింపిన కుండలను తెచ్చి భీష్మునికి సమర్పించారు. అది చూసి భీష్ముడు, ఇంతకు ముందు నేను అనుభవించిన మానవీయ భోగాలను వేటిని ఇక నేను స్వీకరించను. ఎందుకంటే ఇప్పుడు నేను మానవలోకం కంటే వేరుగా బాణసయ్య మీద శయనించి ఉన్నాను అన్నాడు. అని అతడు రాజుల బుద్ధిని నిందిస్తూ, ఇప్పుడు నేను అర్జునుడిని చూడాలనుకుంటున్నాను అన్నాడు. ఇది విని అర్జునుడు వెంటనే అతని సమీపానికి చేరుకున్నాడు. ప్రణమిల్లి రెండు చేతులు జోడించి వినయంగా నిలుచొని, తాతగారు, నాకు ఏమి ఆజ్ఞ అని అడిగారు. తన ఎదురుగా నిల్చున్న అర్జునుడిని చూసి భీష్ముడు ఆనందంతో, నాయనా, మీ బాణాలతో నా శరీరం మండిపోతోంది, మర్మస్థానాలలో చాలా బాధగా ఉంది, నోరు ఎండిపోతోంది, నాకు నీళ్లు ఇవ్వు, నీవు సమర్థుడివి, విద్యుక్తమైన జలాన్ని నీవు త్రాగించగలవు అన్నాడు. అర్జునుడు సరే మంచిది అని చెప్పి పితామహునికి అనుమతి తీసుకుని తన రథమెక్కి గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. ఆ ధనుష్టాంకారం విని ప్రాణులన్నీ భయంతో వణికిపోయాయి. రాజులకు కూడా భయం కలిగింది. అర్జునుడు రథం మీద ఉండే పితామహునికి ప్రదక్షిణం చేశాడు. ప్రకాశించే ఒక బాణం లాగి మంత్రం జపించి పర్జన్యాస్త్రంగా దానిని సంయోజనం చేశాడు. అనంతరం అందరూ చూస్తూ ఉండగానే అతడు భీష్మునికి పక్కనే ఉన్న నేలలో దానిని గుచ్చుకొనేలా కొట్టాడు. అది తగలగానే భూమి నుండి అమృతం లాంటి మధురమైన దివ్యమైన రుచి వాసన గల చల్లని నిర్మలమైన నీటి ధార వెలువడింది. దానితో అర్జునుడు దివ్యకర్మలు చేసే భీష్మునికి తృప్తి కలిగించాడు. అర్జునుడు చేసిన ఈ అలౌకిక కృత్యాన్ని చూసి అక్కడ కూర్చున్న రాజులందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. వారందరికీ భయంతో వణుకు పుట్టింది. అప్పుడు నాలుగు వైపుల శంఖనాదాలు, దుందుబి ధ్వనులు మ్రోగాయి.
భీష్ముడు తృప్తిపడి అందరి ఎదుట అర్జునుడిని ప్రశంసిస్తూ, మహాబాహు, నీలో ఇలాంటి పరాక్రమం ఉండడము ఆశ్చర్యమేమీ కాదు. నాకు నారదుల వారు నీవు పురాతన ఋషివైన నరుడవని, ఇంద్రాది దేవతలు కూడా చేయడానికి సాహసించలేని గొప్ప గొప్ప కార్యాలు చేస్తావని ముందే చెప్పారు. నీవు ఈ భూమండలంలో ఏకైక సర్వశ్రేష్ఠ ధనుర్ధరుడవు. ఈ యుద్ధాన్ని వారించమని నేను విదురుడు, ద్రోణాచార్యుడు, పరశురాముడు, శ్రీకృష్ణ భగవానుడు, సంజయుడు కూడా ఎంతగానో చెప్పాము. కానీ దుర్యోధనుడు ఎవరి మాటను వినలేదు. అతని బుద్ధి విపరీతంగా ఉంది. అతడు తెలివి మాలిన వాలిలాగా ఉన్నాడు. ఎవరి మాటలను నమ్మడమే లేదు. ఎప్పుడు శాస్త్రాన్ని విరుద్ధంగానే నడుచుకుంటూ ఉన్నాడు. సరే, దాని ఫలము అతడే అనుభవిస్తాడు. భీమసేనుని బలం చేత అవమానితుడై యుద్ధంలో చనిపోతాడు. శాశ్వతంగా యుద్ధ భూమిలో నిద్రిస్తాడు దుర్యోధనుడు అన్నాడు. భీష్ముని యొక్క ఈ మాటలు విని దుర్యోధనుడికి చాలా బాధ కలిగింది. అతనిని చూసి భీష్ముడు, రాజా, కోపం విడిచిపెట్టు, నా మాట విను. ఇది నీవు చూడలేదా అర్జునుడు ఎలా శీతల మధుర సుగంధ జలధారను పైకి తెచ్చాడో? ఇలాంటి పరాక్రమం చూపేవాడు ఈ లోకంలో వేరొకడు లేడు. ఆగ్నేయ, వారుణ, సౌమ్య, వాయువ్య, వైష్ణవ, ఐంద్ర, పాశుపత, బ్రహ్మ, పారమేష్ట్య, ప్రాజాపత్య, ధాత్ర, త్వాష్ట్ర, సావిత్ర, వైవస్వత ఇత్యాది అస్త్రాలను గురించిన ఈ లోకంలో అర్జునుడు లేదా శ్రీకృష్ణ భగవానుడు మాత్రమే ఎరుగుదురు. మూడవ వానికి ఎవరికీ వాటి గురించి తెలియదు. కాబట్టి అర్జునుడిని ఏ విధంగానూ యుద్ధంలో జయించడం అసంభవం. అతడు చేసే పనులన్నీ అలౌకికములే. కాబట్టి నీవు ఇతనితో వెంటనే సంధి చేసుకోవాలని నా అభిప్రాయము. శ్రీకృష్ణుడు కోపించక ముందే, భీమార్జున నకుల సహదేవులు నీ సేనను సర్వనాశనం చేయకముందే నీవు పాండవులతో మైత్రి చేసుకోవడం మంచిదని నాకు తోస్తోంది. నాయనా, నా మరణంతోనైనా ఈ యుద్ధాన్ని ఆపివెయ్యి, శాంతించు, నా మాటను పాటించు. ఇందులోనే నీకు నీ వంశానికి మేలు ఇమిడి ఉంది. అర్జునుడు చూపిన ఈ పరాక్రమం నిన్ను హెచ్చరించడానికి సరిపోతుంది. ఇక మీ మధ్య పరస్పరం ప్రేమ భావము వృద్ధి పొందాలి. మిగిలిన రాజులందరి జీవితాలు రక్షింపబడాలి. పాండవులకు అర్ధరాజ్యాన్ని ఇవ్వు. యుధిష్ఠిరుడు ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోతాడు. రాజులందరూ ప్రేమగా ఒకరితో ఒకరు కలిసి ఉండండి. తండ్రి కొడుకులతో, మామ మేనల్లుడితో, అన్న తమ్ముడితో కలిసి ఉంటారు. అజ్ఞానం వల్ల కానీ మూర్ఖుడవై కానీ సమయోచితమైన నా ఈ మాటలను లక్ష్య పెట్టకపోతే చివరికి పశ్చాత్తాపపడతావు. అందరూ నశించిపోతారు. ఇది నేను నిజంగా చెబుతున్నాను అన్నాడు భీష్ముడు. భీష్ముడు మంచి మనసుతో ఈ మాట చెప్పి ఊరుకుండిపోయాడు. తిరిగి అతడు తన మనస్సును పరమాత్మలో లగ్నం చేశాడు. అప్పుడు దుర్యోధనుడికి ఈ మాటలు సరిగ్గా మరణించేవానికి మందు చేదైనట్లుగానే నచ్చలేదు. భీష్ముడు మౌనం వహించాక రాజులందరూ తమ తమ శిబిరాలకు వెళ్లారు. అప్పుడే కర్ణుడు భీష్ముడు పడిపోయిన సంగతి తెలుసుకుని కొద్దిగా భయపడుతూ త్వర త్వరగా అతని దగ్గరికి వచ్చాడు. అతడు అంపశయ్య మీద పడి ఉండడం చూసి అతనికి కన్నులలో నీరు తిరిగింది. అతడు గద్గద కంఠంతో, మహాబాహు భీష్మ పితామహ, ఎప్పుడు మిమ్మల్ని ద్వేషభావంతో చూస్తూ ఉండే ఆ రాధాపుత్రుడిని కర్ణుడిని మీ సుముఖంలో నిలబడి ఉన్నాను అన్నాడు. అది విని భీష్ముడు కనురెప్పలు పైకెత్తి మెల్లగా కర్ణుడి వైపు చూసి, తర్వాత అక్కడంతా ఎవరూ లేకపోవడం గమనించి కాపలా వారిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు. తండ్రి కొడుకును కౌగిలించుకున్నట్లుగా ఒక చేతితో కర్ణుడిని ముందుకు లాగి హృదయానికి హత్తుకుంటూ స్నేహపూర్వకంగా, రావయ్యా నా ప్రతిస్పర్ధి, నీవు ఎప్పుడు నాతో పేచీలు పెట్టుకుంటూనే వచ్చావు. నీవు కనుక నా దగ్గరకు రాకపోతే నిశ్చయంగా నీకు మేలు జరిగేది కాదు. మహాబాహు, నీవు రాధా కొడుకువు కావు, కుంతీపుత్రుడవు. నీ తండ్రి అతిరథుడు కాడు, సూర్యుడు. ఈ సంగతి నాకు వ్యాసుని వలన, నారదుల వారి వలన తెలిసింది. ఇది పూర్తిగా నిజము, ఇందులో ఆవగింజంతైనా సందేహం లేదు. నాయనా, నేను నిజం చెబుతున్నాను. నీ మీద నాకు కొద్దిగా కూడా ద్వేషం లేదు. నీవు అకారణంగానే పాండవులను అధిక్షేపిస్తూ ఉండేవాడివి. అందుకని నీ దుస్సాహసాన్ని దూరం చేయడానికి నేను కఠినంగా మాట్లాడుతూ ఉండేవాడిని. నీచులతో సహవాసం చేయడం వలన నీ బుద్ధి గుణవంతులను కూడా ద్వేషించసాగింది. ఈ కారణంగానే కౌరవ సభలో నేను నిన్ను అనేక పర్యాయాలు కటువచనాలను పలికాను. నాకు తెలుసు, యుద్ధంలో శత్రువులు నీ పరాక్రమాన్ని తట్టుకోలేరు. నీవు బ్రాహ్మణ భక్తి కలవాడవు, పరాక్రమవంతుడవు, దానం చేయడంలో మహానిష్ట కలవాడవు. అస్త్రాలను సంధించడంలో, హస్తలాఘవంలో, అస్త్రబలంలో నీవు కృష్ణార్జులతో సమానుడవు. నీవు ధైర్యంగా యుద్ధం చేస్తావు. తేజస్సులో, బలంలో దేవతలతో సమానుడవు. యుద్ధంలో నీ పరాక్రమము మానవాతీతమైనది. పూర్వం నీ పట్ల నాకు క్రోధముండేది. దానిని నేను దూరం చేసుకున్నాను. పురుష ప్రయత్నంతో విధి విధానాన్ని మార్చలేమని ఇప్పుడు నాకు నిశ్చయమైంది. పాండవులు నీకు తోడబుట్టిన సోదరులు. నీవు నాకు ప్రియం చేయాలనుకుంటే మాత్రం వారితో నీవు కలిసిపో. నాతోనే ఈ వైరం అంతమవ్వాలి. భూమండలంలోని రాజులందరూ నేటి నుండి సుఖంగా ఉండాలి అన్నాడు. అప్పుడు కర్ణుడు, మహాబాహు, మీరు చెప్పారే నేను సూతపుత్రుడిని కాదని, కుంతీపుత్రుడినని. ఇది నాకు కూడా తెలుసు. కానీ కుంతి నన్ను వదిలేసింది. సూతుడు నన్ను పెంచి పోషించాడు. ఇప్పటి వరకు దుర్యోధనుడికి ఐశ్వర్యమంతా అనుభవించాను. ఇప్పుడు అతనికి ద్రోహం చేసే సాహసం నాకు లేదు. వసుదేవనందనుడు శ్రీకృష్ణుడు పాండవుల సహాయానికి ఎలా దృఢంగా నిలిచాడో అలాగే నేను కూడా దుర్యోధనుడి కోసము నా శరీరాన్ని, ధనాన్ని, ఆలుబిడ్డలను, కీర్తిని ధారపోశాను. జరగబోయే దానిని మార్చలేము. పురుష ప్రయత్నంతో దైవ విధానాన్ని ఎవరు తప్పించగలరు? మీకు కూడా ఈ భూమండల వినాశనాన్ని సూచించే అపశకునాలు తెలిసినవే కదా. మీరు సభలోనే చెప్పి ఉన్నారు. నేను కూడా పాండవుల యొక్క శ్రీకృష్ణుడి యొక్క ప్రభావాన్ని ఎరుగుదును. వారు మానవ మాతృలకు అజేయులు. అయినా నేను యుద్ధంలో పాండవులను గెలవగలననే విశ్వాసము నా మనసులో ఉంది. ఈ వైరం చాలా దూరం సాగిపోయింది. ఇప్పుడు దానిని విరమించడము కష్టము. కాబట్టి నేను నా ధర్మాన్ని నిర్వహిస్తూ ఆనందంగా అర్జునుడితో యుద్ధం చేస్తాను. యుద్ధం చేయడానికి నేను నిశ్చయించుకున్నాను. ఇక మీరు అనుమతి ఇవ్వండి. మీ అనుమతి తీసుకున్నాకనే యుద్ధం చేయాలని నా ఆలోచన. నా చపలత్వం కారణంగా ఇంతవరకు నేను పలికిన కటువచనాలను, మీ పట్ల చేసిన ప్రతికూల మీ పట్ల చేసిన ప్రతికూలాచరణను మీరు క్షమించండి అన్నాడు. అప్పుడు భీష్ముడు, కర్ణ, ఈ దారుణమైన వైరం నశించకపోతే నేను నీకు యుద్ధం చేయడానికి అనుమతిస్తున్నాను. నీవు స్వర్గం పొందాలనే కోరికతో యుద్ధం చెయ్యి. క్రోధాహంకారాలు విడిచిపెట్టి నీ శక్తిని ఉత్సాహాన్ని అనుసరించి రణంలో పరాక్రమం చూపించు. ఎల్లప్పుడూ సత్పురుషుల యొక్క ఆచరణని పాటించు. అర్జునుడితో యుద్ధం చేసి నీవు క్షత్రియ ధర్మంతో పొందగలిగే లోకాలకు వెళతావు. అహంకారాన్ని విడిచి నీ బలపరాక్రమాల మీద నమ్మకముంచి యుద్ధం చెయ్యి. క్షత్రియుడికి ధర్మయుక్తమైన యుద్ధం కంటే మించినది వేరొక కళ్యాణకారకమైన సాధనమేదీ లేదు. ఓ కర్ణ, నేను శాంతి కోసం మహాప్రయత్నం చేశాను, కానీ అందులో సఫలుడిని కాలేకపోయాను. ఈ నిజం నీతో చెబుతున్నాను అన్నాడు. రాజా, భీష్ముడు ఇలా అన్న తరువాత కర్ణుడు అతనికి ప్రణామం చేసి అతని ఆజ్ఞను తీసుకొని రథమెక్కి మీ పుత్రుడైన దుర్యోధను వద్దకు వెళ్ళాడు. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజుతో మనము భీష్మ పర్వము పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మనం రేపు ద్రోణ పర్వం నుంచి మొదలు పెడదాము. హరే కృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.